Nandyal జిల్లా బనగానపల్లె మండలం పసుపుల గ్రామంలోని గుండం మల్లికార్జున స్వామి ఆలయ అభివృద్ధికి తెలంగాణ రాష్ట్రంలోని జానంపల్లికి చెందిన రవికుమార్ రెడ్డి, భూదేవి దంపతులు కోటి రూపాయల విరాళాన్ని ప్రకటించారు. కార్తీక చివరి సోమవారం సందర్భంగా ఆలయానికి విచ్చేసిన సందర్భంగా 27 లక్షల రూపాయల చెక్కును ఆలయ ధర్మకర్త శివచంద్రప్రసాద్ స్వామికి అందజేశారు. ఆలయ అర్చకులు దాతలకు సన్మానించి స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు.
తెలిసిన వాళ్ళు వనపర్తి వాళ్ళు ఇట్లా స్వామీజీ ఉంటాడు పసుపుల స్వామి అని చెప్పిండ్రు. మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. జరిగినాక మాది తెలంగాణ డిస్టిక్లో మా గండీడ్ మండల్, మహబూబ్నగర్ డిస్టిక్, జానంపల్లి విలేజ్. అయితే మేము ఏమనుకున్నామంటే ఒక 7 ఇయర్స్కి వెళ్ళి గుండు మల్లికార్జున స్వామి దగ్గరికి రావడం జరిగింది. అయితే ఇక్కడ చూస్తే వసతులు కానీ ఏది అనిపించట్లేదు జనాలకి. మన వంతున మనం ఏదో ఒక సాయం చేస్తే మనలాగా ఎంతో కొంతమంది ఏదో చేస్తే ఇది ఒక మంచి పురాతన దేవాలయము నిలబడుతుంది అనే ఉద్దేశంలో మేము సహకారం చేయాలని అనుకున్నాము. దాంట్లోనే అనౌన్స్ చేసిన తర్వాత ఈ 1 ఇయర్ అవుతుంది, ఏమి చేయట్లేదు కదా, మనం ఎప్పుడో ఒకసారి చేయాలా అని ఆలోచనతోన మేము మా పొలాలు ఉన్నాయి మాకు, మేము ఏదో ఒక సాయం చేయాలి, పొలాలు ఏదో తీసేసి కొంచెం సాయం చేయాలనే ఉద్దేశంలోనే మేము ఇవ్వాలనుకున్నాం, ఇచ్చినాము. గుండు మల్లికార్జున స్వామి అందరినీ కూడా ఆరోగ్యంగా ఉంచాలని కోరుకుంటున్నాం.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, VV Mahal Road, Tirupati.